బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల ప్రతిదినము సర్వాధికారి మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కునిచ్చినట్టుగా ఈ సాయంకాలపు వేళలో కూడా దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి విషయాన్ని పదే పదే మనం జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలని భక్తుడైనటువంటి పౌలు ఈ సందర్భంలో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ఆరోగ్యంగా ఉన్నందుకై దేవుణ్ణి స్తుతించవలసినది. దేవా, నీవిచ్చిన సంపూర్ణ ఆరోగ్యాన్ని బట్టి స్తుతులయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అన్నవస్త్ర సకల సౌకర్యములు కలుగు చేసినందుకై స్తుతులయ్యా, ఆరోగ్యాన్ని ఇచ్చినందుకై స్తుతులయ్యా, నా విద్యాబుద్ధుల్లో సహాయం చేసినందుకై స్తుతులు, బిజినెస్లో కృప చూపించినందుకై స్తుతులయ్యా, అలాగే రాకపోకల్లో నీ తోడుంచి కృపాక్షంలో నా వెంట వచ్చినట్టు సహాయం చేసిన దేవా మీకు స్తుతులయ్యా అని నా ప్రయత్నాలు సఫలం చేసినందుకై స్తుతులయ్యా, నా శత్రువులను అనగొట్టినందుకై నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అపవాది కలిగించే ప్రతి కీడును, కష్టాన్ని, నష్టాన్ని తొలగించినందుకై స్తుతులయ్యా. ప్రతి విషయంలో కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఈ సాయంకాల వేళలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, అలాగ మనమందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అధికమైన దీవెన ఆశీర్వాదములు పొందుదాం గాక. లాంటి కృపా భాగ్యం సర్వాధికారి సాయంకాల వేళలో సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సాయంకాలపు వేళలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ మా జీవితాల్లో మీరు చేసినటువంటి మేలులు, సూచక్రియలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఘనకార్యాలు, శుభకార్యాలు, శ్రేష్టమైన కార్యాలు అన్నిటిని బట్టి స్తుతిస్తూ మా జీవితాల్లో మీరు చేసిన మేలులన్నింటిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉదయం నుండి ఎంతవరకు మీరు రెక్కల కాపాడినందుకై స్తుతిస్తూ ఈ రాత్రి మంచి నిద్రను, మనశ్శాంతిని మీ కృపలో అనుగ్రహించి పగలు ఎండ దెబ్బైన రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా కాపాడుతానన్న మీ మాట నెరవేర్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. అలనాడు ఇశ్రాయేలులకు పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను తోడై ఉన్నట్టు మా అందరికి మీరు తోడైనందుకే స్తుతిస్తూ ఈ రాత్రి తండ్రి మంచి నిద్రనిచ్చి వేకువన లేచి మీ నామాన్ని స్తుతించే కృపనిచ్చి ఘన కార్యములు శ్రేష్టమైన కార్యములు జరిగించి మీ కలల చేత, మీ దర్శనముల చేత, భావముల చేత మనందరినీ తృప్తిపరుస్తూ మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదము శుభం దయచి ప్రతి విధమైన మత్తు మబ్బును తోలివేయమని మేలుకొల్పమని మీ పరిశుద్ధాత్మ అగ్నితో మనందరినీ తాకినందుకే స్తుతిస్తూ ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచమని, ఈ ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డకు దీవెన దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.